Telugu ప్రేక్షకులకు స్టార్ హీరోయిన్ nayanthara గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో ఎన్నో సినిమాలలో హీరోయిన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న nayanthara ప్రస్తుతం కోలీవుడ్, బాలీవుడ్ సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఒకవైపు హీరోయిన్గా సినిమాలు చేస్తూనే నిర్మాతగా కూడా మారి సినిమాలను నిర్మిస్తుంది nayanthara. ఇక nayanthara దాదాపు స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. అంతేకాదు, హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటూ దూసుకుపోతుంది. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోయిన్లలో టాప్ జాబితాలో ఈమె కూడా ఒకరు. ఇక ఇదిలా ఉంటే తాజాగా nayanthara సినిమాలలో అక్క పాత్రలో నటించడానికి భారీగా రెమ్యునరేషన్ను డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. nayanthara ప్రధాన పాత్రలో నటించిన మన్నంగట్టి సీన్స్ నైన్టీన్ సిక్స్టీ అనే చిత్రం షూటింగ్ ఇటీవలే పూర్తి చేసుకుంది. ఈ సినిమా తర్వాత డియర్ స్టూడెంట్ అనే చిత్రంలో నటిస్తున్నారు. అలాగే ఒక కన్నడ మూవీలో కూడా ఆమె నటిస్తున్నారు. ఇందులో అక్క పాత్రను ఆమె పోషిస్తున్నారు. అయినప్పటికీ తన రెమ్యునరేషన్ తగ్గించుకునేందుకు ససేమిరా అన్నారట. పైగా తాను తీసుకునే పారితోషికం కంటే అధికంగానే రెమ్యునరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారట. nayantharaకు ప్రస్తుతం ఉన్న ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని ఆమె అడిగినంత రెమ్యునరేషన్ ఇవ్వడానికి మేకర్స్ ఓకే చెప్పారనే టాక్ వినబడుతుంది. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకుంటున్నారు.